TeamIndia star batter Virat Kohli చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ క్రికెట్లో ఇంగ్లాండ్పై 4000 పరుగులు చేసిన తొలి భారత బ్యాటర్గా virat kohli నిలిచాడు. ఈ క్రమంలో సచిన్ టెండూల్కర్ను కోహ్లీ అధిగమించాడు. ఇంగ్లాండ్తో అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న మూడో వన్డేలో కోహ్లీ ఈ ఫీట్ను సాధించాడు. ఇంగ్లాండ్పై virat kohli మూడు ఫార్మాట్స్లో కలిపి 4000 ప్లస్ రన్స్ చేయగా సచిన్ టెండూల్కర్ 3990 రన్స్ చేశాడు. సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా దేశాలపై అంతర్జాతీయ క్రికెట్లో 3000కు పైగా పరుగులు చేసిన తొలి భారత బ్యాటర్గా కూడా కోహ్లీ నిలిచాడు. ఆస్ట్రేలియాపై 5000 ప్లస్ రన్స్ చేసిన కోహ్లీ ఇంగ్లాండ్పై 4000 ప్లస్ రన్స్, సౌత్ ఆఫ్రికాపై 3000 ప్లస్ రన్స్ నమోదు చేశాడు. అంతర్జాతీయ క్రికెట్లో మూడు దేశాలపై 4000 ప్లస్ రన్స్ చేసిన బ్యాటర్గా కోహ్లీ రికీ పాంటింగ్ రికార్డును సమం చేశాడు. కోహ్లీ, పాంటింగ్ చెరో మూడు దేశాలపై 4000 ప్లస్ రన్స్ చేయగా సచిన్ రెండు దేశాలపై ఈ ఫీట్ను సాధించాడు. ఆసియా గడ్డపై మూడు ఫార్మాట్లలో కలిపి అత్యంత వేగంగా 16,000 పరుగులు పూర్తి చేసిన బ్యాటర్గాను కోహ్లీ చరిత్రకెక్కాడు. ఈ క్రమంలో సచిన్ రికార్డును కోహ్లీ అధిగమించాడు. సచిన్ 353 ఇన్నింగ్స్లో ఈ ఫీట్ సాధిస్తే కోహ్లీ 340 ఇన్నింగ్స్లోనే ఈ ఘనతను అందుకున్నాడు.